అధ్యక్షులు నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో విజయనగరంలో నలభై తొమ్మిదవ రాష్ట్ర మహాసభలు aisf ఘనంగా నిర్వహించుకోబోతా ఉన్నాం. ఇరవై ఏడవ తారీఖున భారీ బహిరంగ సభ, పదివేల మందితో ప్రదర్శన. తర్వాత మూడు రోజుల పాటు డెలిగేట్స్ మీటింగు నిర్వహిస్తా ఉన్నాం. దీంట్లో దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలు, కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణ, కాషాయీకరణ ఈ అంశాలపైన పూర్తి స్థాయిలో చర్చించడం జరుగుతుంది. దీంట్లో ప్రొఫెసర్స్, అదేవిధంగా లెఫ్ట్ ఐడియాలజీ ఐడియాలజీ ఉన్న వాళ్ళు వీళ్ళంతా కూడా పాల్గొంటారు. దీంట్లో పాల్గొనడానికి మేమంతా కూడా వాళ్ళని పిలుస్తూ ఉన్నాం. దీంట్లో ఖచ్చితంగా ఈ మహాసభలు మరి ఈ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి నాయకత్వము, అదేవిధంగా ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి aisf నాయకత్వం అక్కడికి వచ్చి ఆ మూడు రోజులు నాలుగు రోజుల పాటు ఉండడం జరుగుతుంది. ప్రధానంగా ఈ మహాసభలలో మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలు, ప్రధానంగా ఎన్ఈపిలో దేశంలో మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎన్ఈపిని తీసుకురావడం జరిగింది. ఆ ఎన్ఈపిని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. దాంట్లో మూడు, నాలుగు, ఐదు తరగతులు విలీనం చేయడం ద్వారా పేద మధ్య తరగతి విద్యార్థులు చదువుకు దూరం అవుతా ఉన్నారు. అదేవిధంగా డిగ్రీలో మేజర్, మైనర్ సబ్జెక్టులు తీసుకొని వచ్చి విద్యార్థులకు, డిగ్రీ విద్యార్థులకు విద్యను దూరం చేసే పద్ధతిలో నడిపిస్తూ ఉన్నారు. పైగా పాఠ్యాంశాలలో, పాఠ్య పుస్తకాలలో డార్విన్ సిద్ధాంతం లాంటి సైన్స్ పరంగా ఉన్నటువంటి పాఠ్యాంశాలన్నీ కూడా తొలగించి మూఢనమ్మకాలను విద్యార్థులు మెదల్లో రుద్దడం కోసం ఇవాళ మూఢనమ్మకాలు, చేతబడులు లేదా పూజలు ఎలా చేయాలి, రకరకాల మూఢనమ్మకాలతో విద్యార్థులను మరి విద్యార్థులను చెడగొట్టే ప్రయత్నం ఈ ఎన్ఈపి చేస్తూ ఉంది. ఇది ఇది పూర్తి స్థాయిలో ఏదైతే బీజేపీ బ్లూ ప్రింట్ అది మతోన్మాదానికి సంబంధించింది. అదేవిధంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి S C, S T, B C, minority hostels సంబంధించినటువంటి అంశాలు, దాంట్లో పూర్తిగా విద్యార్థులకు మౌలిక సదుపాయాలు, మంచినీటి వాటర్ ప్లాంట్ మొదలుకొని ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్, కుక్, అటెండర్ పోస్టులు కూడా భర్తీ చేయాలి, ప్రొఫెసర్ పోస్టులు కూడా వెంటనే భర్తీ చేయాలి అని చెప్పేసి ప్రధానంగా చర్చిస్తాం.
సార్, ఇప్పుడు మెడికల్ కాలేజీ.